నీతి న్యాయములకు కర్తవైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, నీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. ప్రభా, మీరు పరలోకము నుండి కెరూబుపై కెరూబును వాహనముగా చేసుకొని దిగివచ్చి మందిరపు గడప దగ్గరకు వచ్చి నిలిచి అవిసనార బట్ట ధరించుకొని లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొని వాణ్ణి పిలిచారని మీ వాక్యము సెలవిస్తుంది. మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మహిమాస్వరూపి. మీరు కెరూబును వాహనముగా చేసుకొని మందిరము గడప దగ్గర నిలబడ్డారు. చాలామందికి మందిరం యొక్క విలువ తెలియలేదు ప్రభా. మందిరము దగ్గర ప్రభుల వారు నిలవబడి నడుమునకు సిరాబుడ్డి కట్టుకున్నవాడు వారి నుదుట ముద్ర వేయాలని ప్రభుల వారు వచ్చారు. ఈరోజున ఆ సత్యాన్ని ఎరగక చాలామంది బుద్ధిహీనులుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దయచేసి మీరు కనికరించండి, మీరు మీరు కృప చూపెట్టండి. శాశ్వతమైనటువంటి మీ ప్రేమ ప్రజలు ఎరిగి ఒక మంచి మార్గంలో, సన్మార్గంలో జీవించుటకు కృప దయచేయి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసుకు వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. September మాసం పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ప్రియులారా, దేవుని వాక్యంలో ఇరవై రెండవ రాజుల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయమే. యోషియా రాజుగారు ప్రజలందరినీ కూడా పిలిపించి ఆయన దొరికిన గ్రంథములోని మాటలన్నింటినీ చదివించాడు. రాజు ఒక స్తంభము దగ్గర నిలిచి ఉన్నాడని వాక్యం సెలవిస్తుంది. దేవుని గ్రంథములో ఉన్న మాటలు వినేటప్పుడు రాజుగారు సింహాసనం మీద లేడు, ఓ స్తంభము దగ్గర నిలబడి ఉన్నాడు. అంటే రాజు కూడా దేవుని మాటల్ని అంత గౌరవించాడు. ఒక వ్యక్తి ఎవరైనా మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకంటే పెద్దవారు వెంటనే మనం లేచి నమస్కరిస్తాం. రాజుగారు తాను వింటున్నటువంటి వాక్యము దేవుడని భావించి ఆయన నిలబడి వింటూ ఉన్నాడు.
వాక్యాన్ని వినేటప్పుడు ఎంతమంది బిడ్డలు భయభక్తులు కలిగి ఉంటారు, వినయ విధేయతలు కలిగి ఉంటారు? ఈ వాక్యం నా జీవితాన్ని మార్చాలి అనే మంచి హృదయాన్ని కలిగి ఎంతమంది జీవిస్తున్నారు? దేవుని పిల్లలారా గమనించాలి. దేవుడు ఎక్కడున్నాడు అని అడిగితే యెహెజ్కేలు తొమ్మిదిలో ఆ మూడవ వచనం చాలా గొప్ప మాట. ఇజ్రాయేలీల దేవుని మహిమ తానున్న కెరూబు పై నుండి దిగి మందిరము గడప దగ్గర నిలిచి అవిసెనార బట్ట ధరించుకుని లేఖకుని సిరాబుడ్డి నడుమునకు కట్టుకొని వానిని పిలువగా అని చెప్పాడు. అవిసెనార బట్టలు కట్టుకుని నడుమునకు సిరాబుడ్డి కట్టుకున్నటువంటి వాణ్ణి ప్రభుల వారు పిలిచాడు. ఎక్కడుండి పిలిచాడు అంటే బైబిల్ సెలవిస్తుంది, ఆయన మహిమగా కెరూబు పై నుండి దిగి మందిరపు గడప దగ్గర నిలబడి ఉన్నాడని. దైవ సేవకులారా, విశ్వాసులారా, దయచేసి గమనించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రభుల వారు మందిరపు గడప దగ్గర మహిమగా నిలబడ్డారు. ఎందుకు అంటే యెరూషలేము పట్టణంలో జరుగుతున్నటువంటి ఆ పనికిరాని హేయ కృత్యములను గుర్చి కొంతమంది ప్రజలు ఏడుస్తున్నారు. కొంతమంది ప్రజలు దాని విషయమై దేవుని ఎదుట ప్రలాపిస్తూ ఉన్నారు, మూలుగుతున్నారు. ఈ రోజున యెరూషలేమంటే నిన్నటి దినాన చెప్పాను, విశ్రాంతి అని. అనగా పాపం విడిచిపెట్టిన ప్రతి బిడ్డ ఒక యెరూషలేమే. ఈ యెరూషలేమని నేను మారుమనసు పొందాను, బాప్తిస్మం పొందాను, నా పాపాలు క్షమించబడటానికి బాప్తిసం పొందాను అని చెప్పుకుంటున్నటువంటి ప్రతి వారికి నా మనవి. ఇప్పుడు అటువంటి ప్రజలు వెళుతున్నటువంటి మందిరము గడప దగ్గర ప్రభుల వారు నిలబడి ఉన్నాడు. మీరు ఆ యెరూషలేములో హేయక్రియలు చేస్తున్నారా? మీరు బాప్తీసాలు తీసుకొని లోపల మందిరంలో హేయక్రియలు చేస్తున్నారా? లేకపోతే దేవుని పిల్లలుగా ఆ హేయక్రియలు చేసేటటువంటి వారి కొరకు మూలుగుతూ ప్రలాపిస్తూ, ప్రభా వీళ్ళను మార్చండి, వీళ్ళను మార్చమని ప్రభు దగ్గర మొరపెడుతున్నారా? ఆలోచించండి. చాలామంది మందిరాలకు ఎందుకు వస్తారంటే స్వస్థతల కొరకు వస్తారు. మందిరాల కొరకు ఎందుకు వస్తారు? మందిరాలకు ఎందుకు వస్తారంటే వారి పిల్లలకు వివాహ సంబంధాలు కుదురుతాయని, ఉద్యోగాలు వస్తాయని, వారు చేసిన తప్పులు పై అధికారులకు కనిపించకుండా దేవుడు కాపాడాలని, వారు చేసే హేయ క్రియలు ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు సహించలేక గడప దగ్గర నిలబడి ఎవరెవరు హేయ క్రియలు చేస్తున్నారో వారిని వదిలిపెట్టండి, ఆ హేయక్రియలు చేసేటటువంటి వారి కొరకు మూలుగుతూ ప్రలాపిస్తున్నటువంటి జనం కొంతమంది ఇందులో ఉన్నారు. వారికి వారి లలాటముల మధ్యన, అనగా కనుబొమ్మల మధ్యన వారికి ముద్ర వేయి అని ప్రభుల వారు సెలవిచ్చారు. ఇప్పుడు ఆలోచించండి, మీ మందిరపు గడప దగ్గర ప్రభు ఉంటే ఆ ప్రభుల వారు అక్కడ రెండు గుంపులు కనిపిస్తాయి. హేయక్రియలు చేసేవారు, అటువంటి వారి కొరకు మూలుగుతూ ప్రలాపించేటటువంటి గుంపు ఒకటి. నీవు ఏ గుంపుకు సంబంధించిన వాడివో ఆలోచన చేయి. మూలుగుతూ ప్రలాపించే గుంపుకి కృపగల దేవుడు లలాటముల మధ్యన ముద్ర వేయమని చెప్పాడు. నీకు ఆ ముద్ర ఉందా? లేక హేయక్రియలు చేసే ఆ గుంపులో నీవున్నావా? ఆలోచన చేయి. గడప దగ్గర ప్రభు, మందిరపు గుమ్మము దగ్గర ప్రభు నిలబడ్డాడు. ఆయన మహిమ అక్కడ నిలబడ్డది. ప్రియులారా, గమనించాలి. ఈ రోజున చాలామంది మేము మందిరాలు కట్టాం, మా మందిరము చాలా పెద్దది, మా మందిరము చిన్నది, మాకింకా మందిరమే లేదు, ఇలాగ చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మందిరం కట్టుకోవాలి, డబ్బులు పంపండి అని చాలామందిని వాళ్ళు అడుగుతూ ఉంటారు. ప్రియులారా, గమనించాలి. మందిరము కట్టండి, తప్పు లేదు. చిన్నదో లేకపోతే మరి కొంచెం పెద్దదో, చాలా పెద్దదో కట్టండి. అయితే ఆ మందిరము గడప దగ్గర దేవుడు మహిమతో నిలబడ్డాడనే సమాచారం మర్చిపోకండి. ప్రభు గడప దగ్గర నిలిచి ఉన్నాడు అంటే మనం నిజంగా ఎంత భయపడాలి. ఓసారి నేను అప్పులు చేశాను. అంటే నాకు కొత్తగా సేవకు వచ్చినప్పుడు మందిరం కట్టుకోవాలని ఒక దగ్గర యజమాని దగ్గర కొన్ని మెటీరియల్ తీసుకున్నాను. అరవై వేల రూపాయల అప్పు. ఆయన ప్రతిరోజు ఉదయము మా ఇంటి గేట్ దగ్గరికి వచ్చి నన్ను పిలిచేవాడు, పాస్టర్ రండి బయటికి ఏనని. నాకు ప్రతిరోజు భయం వేసేది, అప్పులవాడు వచ్చి నిలబడ్డాడేనని.
అదే రీతిగా ప్రభుల వారు మన మందిరం గడప దగ్గర నిలబడ్డాడంటే ఎంత భయపడాలి. లోపలికి వచ్చేటటువంటి వారు ఎంత జాగ్రత్తగా రావాలి. మనము హేయక్రియలు చేసేవారుగా రాకూడదు మందిరంలోనికి. మందిరంలోనికి వచ్చే ప్రతి బిడ్డ కూడా ఎలాగుండాలంటే హేయక్రియలు చేసేవారి కొరకు మూలుగుతూ ప్రలాపించేటటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. బైబిల్ ఆ రీతిగా సెలవిస్తుంది. ఒకవేళ ఈ రెండు గుంపుల్ని బాగా ఆలోచించండి. మీరు ఏ గుంపులో ఉన్నారు? హేయక్రియలు చేసేవారి గుంపులోన? చాలామంది చక్కటి బోధలు చేస్తారు, అయితే వారిలో ఎంతో ద్వేషాలు ఉంటాయి. సంఘంలో గ్రూపులు ఉంటాయి. మా మా ఊర్లో ఒక సంఘం ఉంది. ఆ సంఘంలో రెండు గ్రూపులు అయిపోయాయి. రెండు గ్రూపులు అంటే క్యాస్ట్ పీపుల్ అందరూ ఒక గ్రూపు, ఎస్సీలు ఎస్టీలు ఒక గ్రూప్ అయిపోయాయి. నిజంగా బాధాకరమైన సమాచారం. ఆ మందిరము గుమ్మము దగ్గర ప్రభు ఉంటే ఇలాంటిది జరగదు. చాలా సంఘాలలో పోట్లాటలు ఉన్నాయి. చాలా సంఘాలలో ఎలక్షన్లు, నేను ప్రెసిడెంట్ కావాలి, నేను సెక్రటరీ ట్రెజరరు కావాలి, ఓ పోట్లాటలు. వారు ఎలక్షన్లు కూడా పెట్టుకుంటారు. ఎంత అసహ్యము! దేవుని వాక్యము సెలవిస్తుంది. రాజుగారు ఏం చేశారంటే యెరూషలేములో ఉన్నటువంటి పెద్దలనందరినీ తన యొద్దకు పిలవనంపించి యూదా వారినందరినీ, యెరూషలేము కాపురస్తులందరినీ, యాజకులను, ప్రవక్తలను, అల్పులనేమి ఘనులనేమి జనులందరినీ పిలుచుకొని యెహోవా మందిరమునకు వారు వచ్చి వారు వినుచుండగా యెహోవా మందిరంలో దొరికినటువంటి ఆ గ్రంథంలోని మాటలు అన్నింటినీ చదివించాడు. రాజు స్తంభము దగ్గర నిలిచి యెహోవా మార్గముల యందు నడిచి ఆయన ఆజ్ఞలను, కట్టడలను, శాసనములను హృదయపూర్వకముతోనూ పూర్ణాత్మతోనూ గైకొని ఈ గ్రంథమందు వ్రాయబడి ఉన్న నిబంధన సంబంధమైన మాటలన్నింటినీ స్థిరపరచుదమని యెహోవా సన్నిధిని నిబంధన చేయగా జనులందరూ నిబంధనకు సమ్మతించిరి అనని. అయ్యలారా గమనించాలి. నేను ఈ విధంగా చెప్పింది, ప్రతి వారు కూడా యాజకుడు కానీ, లేవి ఇంకొకడు కానీ, అధికారి కానీ, పెద్దవాడు కానీ దేవుని మాట ఎదుట లోబడి జీవించాలి.
దేవుని వాక్యం సెలవిస్తుంది. అది ఎప్పుడు జరుగుతుంది? దేవుడు మందిరము గుమ్మము దగ్గర నిలబడినప్పుడు. లేదు, మందిరము గుమ్మము దగ్గర ఇంకొకరు నిలబడి ఉన్నారు. రేపు ఈ విషయాన్ని చెప్తాను. ఆమేన్.